తమ మీద ఆధారపడే ప్రభుత్వం కేంద్రంలో రావాలని కోరుకుంటున్నామని మంత్రి బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలపై విమర్శలు గుప్పించారు. షర్మిల ఒక పార్టీలో ఉన్నారని, ఆ పార్టీ లైన్ ప్రకారం మాట్లాడుతున్నారని అన్నారు.
ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా మీకు? దయచేసి ఆ మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకసారి మనమేటో చూసుకుని అప్పుడు ఎదుటి వారి గురించి మాట్లాడాలి. మనమేదో పవిత్రవంతులం, నీతిమంతులం, ఋషిపుంగవులం అనుకొని ఎదుటివాడి మీద వచ్చి ఇది చెప్పడం కాదు. సాక్షాత్తు ఇదిగో రైల్వే జోన్ జీవీఎంసీ అదే రైల్వే అధికారులు వచ్చి ఓఎస్డి సికింద్రాబాద్ రైల్వే చంద్రశేఖరు, అలాగే డిఎన్, అలాగే నాగేశ్వరరావు అడిషనల్ డివిజనల్ ఇంజనీరు, అలాగే వెంకటస్వామి సెక్షన్ ఆఫీసర్ అందరూ వెళ్ళారు. అలాగే జీవీఎంసీ నుంచి శాస్త్రి అసిస్టెంట్ సిటీ ప్లాన్ వెళ్ళాడు, చంద్రశేఖర్ వెళ్ళాడు. వాళ్ళకి వచ్చి ఆ బ్యాండ్ నాకు చెప్పింది, ఇగో దానికి కమిషన్ వచ్చి ఇచ్చిన ఆర్డర్, మా భూములు వచ్చి ఇస్తున్నామని, ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్. ఏ రకంగా మరి ప్రభుత్వం ఇవ్వలేదని దేన్ని మీరు పెట్టుకొని చెప్తున్నారు మీరు? ఏంటి మీకున్న అథారిటీ? ఒక మంత్రి మాట్లాడు, నేను ఏదైనా మంత్రిని, నేను ఏదైనా మాట్లాడితే పాసింగ్ రిమార్క్స్ చేయకూడదు. ప్రభుత్వ అంశాల మీద మాట్లాడినప్పుడు ఒక సస్టైనబిలిటీతో, ఒక ఎవిడెన్స్తో మాట్లాడాలి. చౌకబారు విమర్శలు చేయకూడదు. అందరిలాగా మనం కాదు, మనం రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యక్తులం. కేంద్ర మంత్రి అయినా రాష్ట్ర మంత్రి అయినా మాట్లాడిన అంశాన్ని ఒక శాంటిటీ ఉండాలి. అంతేగాని నేను మంత్రిని కదా, నేను ఈ 3 డొక్కులు వేస్తాయి, లేదా రెండు చిత్రకథలు ప్రింట్ చేస్తారు అనుకుని చేస్తే తప్పది. ఇకపోతే ఈ వాటికి అనుకుని ఇవాళతో అనుకుంటాను, కనీసం ఒక 5 సార్లు 6 సార్లు ఏబిఎన్, ఇది ఆంధ్రజ్యోతి, ఈనాడు విద్యాశాఖలో జరిగిన ట్రాన్స్ఫర్స్ మీద వాళ్ళు వచ్చి అవినీతి జరిగిపోయిందని చెప్పి వేశారు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఈ రాష్ట్రంలోని ఏ ఒక్క అధ్యాపకుడినైనా, ఏ ఒక్క అసోసియేషన్ అయినా వాళ్ళ సంఘాలు అనిపించండి, నా మీద వేరే చూపండి. ఏమనుకుంటాను నాన్ సెన్స్ ఇలాంటి వేద ఇలాంటి వేయను. మా ఊర్లో ఒక సామెత ఉంది, ఏనుగు వెళ్ళిపోతుంటే ఎంతోమంది మురుగుతుంటారంట. ఎందుకు ఆ మురుగులు? ఆ మురుగుల్లో ఉన్నాయి తప్ప ఇదేం కాదే. దాని నుంచి ఎవడో నమ్మితే కదా, నమ్మితే 10 సార్లు రాయరు, నమ్మించడానికి ప్రయత్నం చేయడానికి 10 సార్లు రాస్తున్నారు. ఇవాళ విద్య ఇది.